తిరుపతి అన్న అమ్మ గురించి మంచి పాట ఒకటి పాడగలుగుతారా?
అమ్మ కోసం అన్న రీసెంట్లీ సాయి చంద్ అన్న చనిపోయేట కన్నా కొద్ది ముందు పాడిన పాట నాకు చాలా ఇష్టం. సాయి చంద్ అన్న గొంతు చాలా ఇష్టం. మన అమరుడైన చనిపోయిన తరపుడు అప్పుడు కూడా అక్కడికి వెళ్ళినాం, అంత్యక్రియలు కూడా పాల్గొన్నాం, మీరు కూడా కలిసారు. చాలా బాధాకరం, ఆ గొంతు మళ్ళీ రాదన్న, నిజంగా చాలా బాధాకరం ఆయన పాడినటువంటి పాట. అనువై కడుపులోనూ అడుగు మోపగా ఆశీర్వదిస్తదమ్మా, జీవకణమై తనలో జీవిస్తూ ఉండగా మనసుకము కోరె జన్మ, కడుపు నెల పొడుపు వై పూసిన ఓ బిడ్డ, అమ్మ ఆత్మ కనులతో చూసి ఆనందపడుతది. తన కడుపులో పెరుగుతూ కదులుతున్నప్పుడు పులకరిస్తది అమ్మా గుండె చప్పుడు. గర్భసంచిని పడక ఊగే ఊయల చేసి ఆ గర్భసంచిని పడక ఊగే ఊయల చేసి శ్వాసతో నిన్ను ఊయలు పేటి అమ్మా, శ్వాసతో నిన్ను ఊయలు పేటి అమ్మా, నొప్పులెన్నో మోసి తిప్పలెన్నో మోసి పుడమిపై మన ప్రగతి కోరేటి జన్మ మాతృజన్మ. అమ్మా అమ్మా అమ్మా. పురిటి నొప్పులాయతరా పూజించే దేవతరా, జన్మనిచ్చిన తల్లి జగతిలోన జాబిల్లి, నీ పాదాలకు సాష్టంగా వందనం, ఏమిచ్చిన తీరనిదమ్మా నీ రుణం, అమ్మా నీ పాదాలకు సాష్టంగా వందనం, ఏమిచ్చిన తీరనిదమ్మా నీ రుణం. వెచ్చని నీ కడుపుల మోసి వెలకట్టని ప్రేమను చూపి బరువెక్కిన కడుపుతో అమ్మా ప్రతి అడుగును పదిలంగేసి ప్రాణవాయునందించంగా పసిగుండె స్పందించంగా మన ఆలన పాలన చూసే కడుపులోన మనముండంగా ఎంత జాలిగుండే.
అమ్మా ఎంత జాలిగుండే అందుకే జగతి లాగుండే, నా కన్నీళ్లతో నీ కాళ్ళు గడిగిన మోక్షము నాకుండే. పురిటి నొప్పులాయతరా పూజించే దేవతరా, జన్మనిచ్చిన తల్లి జగతిలోన జాబిల్లి. బ్రహ్మకైన అమ్మవు నువ్వే, అపురూప జన్మవు నీవే, తల్లి త్యాగాల చరితవే, బిడ్డల బంగారు భవితవే, రోదన నీ గుణమే నీది, ఈ జగతికి నువ్వు పునాది, నీ కడుపున ప్రేమలు పండే, బతుకున దీవెనలే నిండే, కర్రునాగలయ్యి కర్రునాగలయ్యి కత్తులు నీ కడుపు దున్నగా, పాలగా మారిన దారుల నెత్తుటి దారలే చిందెనా. పురిటి నొప్పులాయతరా పూజించే దేవతరా, జన్మనిచ్చిన తల్లి జగతికే జాబిల్లి. పుట్టగానే బొడ్డును కోసి పసిగుండెకు ప్రాణం పోసి ప్రాణవాయునందించంగా చనువాల దారను దాపి ముద్దులతో చెంపను తడిపి ముద్దుగా నానాని పిలిచి జాగ్రత్తలే పాటించంగా జాగారాలెన్నో చేసి బాసరాని బాల్యం బాసరాని బాల్యం బాధను ఏడుపుతో పసిగడుతావు, దిష్టి తీసి నీ కురులతోని మా కష్టము తొలగిస్తావు. పురిటి నొప్పులాయతరా పూజించే దేవతరా, జన్మనిచ్చిన తల్లి జగతికే జాబిల్లి. కొత్త బట్టలెన్నో తొడిగి సూర్యచంద్రులంటూ పొగిడి అందమెట్ల ఉన్నా గాని అందరానికెత్తుకుంటవు, కండ్ల ముందు కనబడకుంటే సడుగులెంట అడుగులేస్తావు, ఆకలి మన కడుపును చూసి అమ్మా అల్లాడిపోతది, మచ్చలేని ప్రేమ మచ్చలేని ప్రేమ మానవతకు చిరునామా, పంచభూతాల ప్రాణదాతవని కొనియాడే ప్రేమ. పురిటి నొప్పులాయతరా పూజించే దేవతరా, జన్మనిచ్చిన తల్లి జగతికే జాబిల్లి.